జిల్లాలో జరుగుతున్న అక్రమ మైనింగ్ ఇసుక తవ్వకాలపై జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేసిన వెంకటగిరి సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి మేరుగా మురళీధర్ నెల్లూరు జిల్లా కలెక్టరేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి వెంకటగిరి సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీలు చంద్రశేఖర్ రెడ్డి గారు మేరుగా మురళీధర్ కలెక్టర్ ఆనంద్ కలిసి జిల్లాలో జరుగుతున్న అక్రమ మైనింగ్ ఇసుక తవ్వకాలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మేమరాణం అందజేశారు ఈ సందర్భంగా కింద సైదాపురంలో అక్రమ మైనింగ్ ఇసుక తవ్వగాలు అలాగే నెల్లూరు సిటీ పరిధిలో నిబంధనలకు విరుద్ధంగా యదేచ్ఛగా సాగుతున్న ఇసుక తరలింపుపై వారు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు హామీ ఇచ్చారు సైదాపురంలో అక్రమ మైనింగ్ కాలువలో పక్క రాష్ట్రాలకు అక్రమంగా ఇసుకను తరలించడంపై జిల్లా కలెక్టర్కు కు ఆధారాలతో సహా ఫిర్యాదు చేశామని రామ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ తెలిపారు చట్టానికి ఎవరు అతిథులు కాదని బినాంబీ పేర్లతో అవినీతి పనులు చేస్తే ఎప్పటికైనా వారికి శిక్ష తప్పదని హెచ్చరించారు మొట్టమొదటి రోజు నుంచి కూడా ఈ దోచుకోవడం మొత్తం మీద ఇదే కనబడతా ఉంది అది ఒకటే నెల ఇంకోట ఇసుక దగ్గర నుంచి సిలికా దగ్గర నుంచి మైనింగ్ కానీ క్వార్డ్స్ కానీ ఇట్లా మన నెల్లూరు జిల్లాలో కనుక తీసుకుంటే ప్రతి చోట ఈ ఈ అక్రమ దోపిడీ అన్నది కనపడతా ఉంది దీనికి సంబంధించి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మొదటి నుంచి కూడా రామ్ కుమార్ అన్న దీని గురించి ఫైట్ చేయడం ఈరోజు అందులో భాగంగా కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది తప్పకుండా ఆయన దానికి యాక్షన్ తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది అందులో భాగంగా నెల్లూరుకి సంబంధించినటువంటి ఇష్యూని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ప్రధానంగా మీరు చూసే ఉంటారు ఈ ఇసుక ఫ్రీ ఇసుక అని చెప్పి చెప్పడం అయితే మన పెన్నానదిలో ఉన్నటువంటి ఇసుకకి ఒక మంచి క్వాలిటీ ఉంది సో మనకి నైబర్గా మనకు ఉన్నటువంటి ఆ సోర్స్లో నుంచి ఈ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు వాడుకోవడానికి అభ్యంతరం ఏం లేదు అది మన సంపద అది అయితే అక్కడి నుంచి మిడ్ నైట్ అర్ధరాత్రి సమయాల్లో మన పెన్నా నది నుంచి సుమారుగా నలభై టన్నులు యాభై టన్నులు ఉండే లోడ్లను కూడా టిప్పర్లు జేసీబీల్ని పెట్టి వీటన్నిటినీ కూడా ఇతర రాష్ట్రాలకి ఇతర జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేయడం అన్నది ఈ మధ్యకాలంలో మనం గమనిస్తూ ఉన్నాం సో దీనికి సంబంధించి కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది అయితే ఇక్కడ ప్రధానంగా మేము కూడా స్పాట్స్కి వెళ్ళాం వెళ్తే అక్కడ మనకు కనిపించేటువంటి ప్రధానమైనటువంటి కొన్ని డిఫెక్ట్స్ కనిపించినాయి వాళ్ళు చేస్తున్నటువంటి మైనింగ్ని అడ్డుకోవడానికి కొంతమంది రౌడీల్ని గోండాల్ని అక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఈ బంగా బ్యాచ్ని కానీ అంతా కూడా అక్కడ పెట్టడం ఎవరన్నా అక్కడికి వెళ్తా కనుకుంటే వాళ్ళందరినీ ఆపడం కూడా జరుగుతూ ఉంది సో ఈ ఈ విధంగా వారందరినీ కూడా ప్రోత్సహించడం వల్ల ఈరోజు నెల్లూరులో కనుక మీరు చూస్తే సమీప ఒక ఐదారు నెలల ప్రాంతంలోనే సుమారుగా ఇరవైకి పైగా మర్డర్లు జరిగినాయి ఆ మర్డర్లు కూడా ఏదో పెద్ద కక్షల్లో లేకుండా ఉంటే పాత కక్షలు అట్టును పెట్టుకొని కూడా కాదు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలకు కూడా మర్డర్లు చేసేయడం ఇడ్లీ తొందరగా గట్టి లేదంటే కూడా అక్కడ మర్డర్లు చేసేయడం ఇటువంటి పరిస్థితి మనం నెల్లూరులో ఎప్పుడు కూడా చూడాల ఒకప్పుడు పాత రోజుల్లో మిగతా ప్రాంతాల్లో కొన్ని దగ్గరలో ఆ పేరుండింది ఒక వెయ్యి రూపాయలకు కూడా మర్డర్ చేస్తారంట అని మరి ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ పెరిగిపోయింది ఒక మర్డర్ చేయాలంటే నెల్లూరు నుంచి తీసుకెళ్లాలన్నా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా నెల్లూరులో వాళ్ళు మర్డర్ చేస్తారనే పరిస్థితుల్లో ఈరోజు మన నెల్లూరు తయారైందంటే ఈ మాఫియాలు అన్నింటికీ కూడా ఈ ప్రొటెక్షన్ కోసం ఈ రౌడీల్ని గుండాలని పెంచి పోషించే పద్ధతి మనకి ఇక్కడ తయారైంది కాబట్టి వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ ఉంది కాబట్టి వీళ్ళు విచ్చలవిడిగా ఈరోజు నెల్లూరులో ఎట్లా పడితే అట్లా మర్డర్లు గొంతులు కోసేస్తూ ఉన్నారు పొడుకోబెట్టి గుండెల మీద కత్తులు పెట్టి పొడుస్తూ ఉన్నారు మన కళ్ళెత్తిటే మనం చూస్తూ ఉన్నాం ఇటువంటి సొసైటీలో మనము నిర్భయంగా మన పిల్లల్ని కానీ వృద్ధుల్ని కానీ మహిళల్ని కానీ నడి రోడ్డు మీద పంపించగలమా అర్ధరాత్రి సంగస తర్వాత తీసేయండి సాయంత్రం పూట కానీ ఉదయం పూట కూడా మన బిడ్డల్ని కానీ మహిళల్ని కానీ రోడ్డు మీద తిప్పే పరిస్థితి ఈరోజు నెల్లూరులో లేదు అంటే అసలు లాండ్ ఆర్డర్ని ఏ విధంగా తీసుకుపోతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి పాలిటి పొలిటీషియన్స్ కానీ లీడర్స్ కానీ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ విధంగా ఆలోచిస్తూ ఉంది అర్థం కావట్లేదు ఈ మధ్య కాలంలో చూసాం మా వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఇల్లుని ధ్వంసం చేసినారు ఆ ఇల్లుని క్లియర్ చేయడానికి జేసీబీని పెడితే ఒక చిన్నది ఒక పదంకనాల్లో ఉన్నటువంటి ఇల్లుని దాన్ని కక్షలతో ఆ ఇల్లుని పగలగొట్టిన ఇల్లుని క్లియర్ చేయడానికి నాలుగు జేసీబీల్ని పది ట్రాక్టర్ని పెట్టి ఒక యుద్ధం చేసినట్టుగా ఒక ఐదు గంటల్లో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే పగలగొట్టినటువంటి ఆ శిథిలాలన్నింటినీ కూడా తీసుకెళ్లడానికి ఒక యుద్ధం చేసినట్టుగా చేసినారు మరి అక్కడ ఉన్నటువంటి సిన్సియారిటీ అక్రమంగా ఒక ఒక సామాన్యుడు కట్టుకున్నటువంటి ఆ ఇల్లుని ఆ కోల్ కోలగొట్టడం కానీ దాన్ని తీసుకెళ్లడం కానీ చూపించినటువంటి శ్రద్ధ ఎక్కడైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్లో కానీ ఒక శ్రద్ధ అనేది ఎక్కడా కనిపించట్లా ఉన్నటువంటి మీకు ఉన్నటువంటి పొలిటికల్ పవర్ అంతా కూడా అడ్మినిస్ట్రేటివ్ పవర్ అంతా కూడా మీరు ఉపయోగించుకోవడం ఈరోజు సామాన్యుడిని ఈరోజు మీరు ఇబ్బంది పెడుతున్నటువంటి తీరు కానీ ఇక్కడ ఒక కొంతమంది ఈ ఇట్లాంటి రౌడీల్ని ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి ఎక్కడైతే సంఘ విద్రోహ శక్తులుగా తయారు చేస్తూ ఉన్నారో ఇది పెద్ద ప్రమాదానికి దారితీసే పరిస్థితి కూడా భవిష్యత్తులో కనపడుతూ ఉంది ఈ రోజే కనపడుతుంది భవిష్యత్తులో మరింత పెద్ద ప్రమాదం ఏర్పడేదానికి కూడా అవకాశం ఉంది ఈ రూపంగా కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి వినతి పత్రంలో క్లియర్గా కూడా మెన్షన్ చేయడం జరిగింది అక్కడ జేసీబీల్ని పెట్టి పెద్ద పెద్ద గుంటలను తీయడం వల్ల ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ కానీ అదేవిధంగా వాటర్ ఫ్లో కూడా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది రెండోది అక్కడ ఈ గోండాల్ని వీళ్ళందరినీ కూడా బ్యాచ్ బ్యాచ్ని పెట్టడం వల్ల వాళ్ళు పగలు కూడా నెల్లూరు నగరంలో విచ్చలవిడతనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారన్నది రెండో పాయింట్గా పెట్టడం కానీ అలానే మనకు ఉండాల్సినటువంటి సంపద ఏదైతే ఇసుక అనేది మన నెల్లూరు వాళ్ళు ఎక్కడైతే ఉపయోగించుకోవాలనో దాన్ని సుమారుగా రోజు కోటి రూపాయల వరకు కూడా బయట రాష్ట్రాలకి బయట జిల్లాలకి తీసుకెళ్లే పరిస్థితి మనం అక్కడ గమనిస్తూ ఉన్నామని ఈ విషయాలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో కూడా పొందుపరచడం జరిగింది తప్పకుండా ఆయన మీద ఒక నమ్మకం ఉంది డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారని ఈ మధ్యకాలంలో కొంచెం తగ్గింది మరలా కూడా పెరుగుతుంది అన్న సమాచారం వచ్చిన పింపట ఈరోజు కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది డెఫినెట్గా వైఎస్ఆర్సీపీ వీళ్ళు ఎన్నైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నైతే అక్రమాలు కానీ ఎన్నైతే దోపిడీలు చేస్తూ ఉంటారో వాటన్నింటినీ కూడా ఎదుర్కోవడంలో కానీ వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కూడా వాటన్నింటినీ కూడా ఎట్లాంటి పరిస్థితుల్లో భయపడకుండా సామాన్యుడి పక్షాన నిలబడడానికి కానీ వాళ్ళ తరపున పోరాడడానికి కానీ వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో కూడా ఇదే క్రమంలో ముందుకెళ్తుందని తెలియజేస్తున్నాను